వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం. శనివారం చాలా ప్రత్యేకమైన రోజు. ఆ రోజు శనీశ్వరుడికి అంకితం చేసిన రోజు. శనివారం రోజున చేసే పూజకు కఠినమైన నియమాలున్నాయి. శనీశ్వరుడి చెడు దృష్టి ఎవరిపై పడితే జీవితం కష్టాలు నష్టాలు ఎదుర్కోవాలి. సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. అటువంటి పరిస్థితిలో శనివారం చేసే పనుల విషయంలో అనేక నియమ నిబంధనలున్నాయి. కొన్ని రకాల పనులు శనివారం చేయొద్దు. శనీశ్వరుడి ఆశీస్సులు మీపై ఉండాలంటే కొన్ని విషయాలు గుర్తుంచుకోండి. శనీశ్వరుడి ఆశీస్సులు అనుగ్రహం కోసం కొన్ని పరిహారాలను చూద్దాం. రావి చెట్టుకు నీరు సమర్పిస్తే మేలు జరుగుతుంది. రావి చెట్టుకు నీరు సమర్పించిన తర్వాత చెట్టుకు 7 సార్లు ప్రదక్షిణ చేయండి. దాన ధర్మాలు చేయడం కూడా ప్రయోజనకరం. పేదవాడికి ఆహారాన్ని అందించండి. శనివారం రోజు శనీశ్వరుడిని హృదయపూర్వకంగా ఆరాధించండి. నియమాలు పాటించండి. తప్పులు చేయకుండా దూరంగా ఉండండి. పూజ సమయంలో శనీశ్వరుడికి నీలిరంగు పువ్వులు సమర్పిస్తే శనీశ్వరుడు కూడా సంతోషిస్తాడు. నువ్వులు లేదా ఆవ నూనె దానం చేయడం వల్ల కూడా మేలు జరుగుతుంది. ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయండి. ఒక గిన్నెలో ఆవాల నూనె తీసుకోండి. ఆ నూనెలో మీ ముఖాన్ని చూసుకుని ఆపై ఎవరికైనా అవసరమైన వారికి దానం చేయండి. దీంతో శనిదోషం ఉండి ఉపశమనం పొందొచ్చు. బజరంగ్ బలిని పూజించడం కూడా శుభప్రదం. స్నానం చేసి హనుమంతుడిని పూజించి ఆయనకు సింధూరం సమర్పించండి. హనుమంతుడికి బెల్లం, మల్లెపువ్వుల నూనె సమర్పించండి. హనుమాన్ చాలీసా పఠించండి. హనుమంతుణ్ణి పూజించడం వల్ల శనీశ్వరుడి ఆగ్రహం నుంచి ఉపశమనం లభిస్తుంది. శనివారం రోజు కొన్ని ప్రత్యేక మంత్రాలను పఠించండి. శనీశ్వరుడిని పూజించడంతో పాటు ఓం శనీశ్వరాయ నమః అని 108 సార్లు జపించడం వల్ల శనీశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. కష్టాల నుండి విముక్తి పొందుతారు.